హిజ్కియాని దేవుడు పిలిచాడు, ఇంకా ఎంతకాలం నువ్వు భూమి మీద ఉంటావు, నువ్వు నా దగ్గరికి వచ్చేసాయి అలా పిలిచాడు అనమాట. ఆయన ఏం రా అంటే, ఏంది ప్రభు అప్పుడే తీసుకుంటున్నావు, ఇంకా భూమి మీద జీవించాలన్నాడు. అందుకని ఆయన ఏం చేశాడంటే, సరే బ్రతుక్కోబో సరేలే అని చెప్పేసి ఇంకా పదహైదు సంవత్సరాలు ఆయుష్ను పొడిగించాడు. ఇక్కడ చూడండి, ఆయన మరణం అవుతున్నాడు అంటే మరణం ఆయనకి దగ్గరగా వస్తుంది, ఆయన్ని తీసుకెళ్ళిపోతుంది. ఓకే, సో యెహోవా దేవుడు ఎప్పుడైతే ఆ మరణానికి ఆజ్ఞాపించి నువ్వు పక్కకు తొలగిపో, నువ్వు పక్కకు వెళ్ళిపో, నా బిడ్డ ఇంకా పదహైదు సంవత్సరాలు బ్రతకాలి అని చెప్పేసి చెప్పాడో, అప్పుడు ఆ మరణము కూడా ఆయన వద్దకు రాకుండా వెళ్ళిపోయింది దేవుని మాటకు లోబడి. ఎప్పుడైతే యేసు ప్రభు భూమి మీదకి వచ్చి ఓకే ఆయన మరణించి తిరిగి లేచాడో, మరణాన్ని కూడా, మరణపు ముళ్ళును కూడా విరిచేశాడో, అప్పుడే ఆయన మరణాన్ని జయించాడు, మృత్యువుని జయించాడు. ఓకే, ఇప్పుడు భూమి మీద ఎవరైనా కానీ ఇలాంటి స్థితిలో ఉంటే, మరణకరమైన రోగముల్లో కానీ వ్యాధి బాధల్లో ఇలాంటి స్థితిలో ఎవరైనా ఉంటే ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, ఆయన్ని నువ్వు ఎప్పుడైతే ఆశ్రయిస్తావో, ఎప్పుడైతే మీరు యేసు ప్రభు దగ్గరికి వస్తారో, ఖచ్చితంగా మీ మరణాన్ని కూడా, మీ మరణపు ముళ్ళును కూడా ఆయన విరిచేసే దేవుడు. ఓకే, నేను ఊరికే జోక్గా చెప్పట్లేదు, నిజము. ఇప్పుడు విన్నారు కదా, హిజ్కియా మరణం అవుతుంటే ఆయన మరణాన్ని కూడా రానివ్వలేదు. ఒక్కసారి ఆలోచించండి, ఆయన దగ్గరికి రండి, ఒకసారి కన్నీరు విడిచి, ప్రభువా నీవు నిజమైన దేవుడు కదా, మరణపు ముళ్ళుని విరిచిన దేవుడు కదా, మరణాన్ని కూడా జయించిన దేవుడు కదా, మృత్యువుని జయించి తిరిగి లేచిన దేవుడు కదా, సజీవుడైన దేవుడు కదా ప్రభువా, నేను ఇలాంటి అనారోగ్యంతో బాధపడుచున్నా, నేను ఇలాంటి వ్యాధి బాధలతో బాధపడుచున్నా, నేను ఇలాంటి రోగములతో బాధపడుతున్నా, నేను ఇలాంటి స్థితిలో ఉన్నా, నాకు సహాయం చేయవా అని ఒక్క మాట మీరు మనస్ఫూర్తిగా అడిగారంటే, ప్రార్థన చేశారంటే ఖచ్చితంగా ఆయన మీకు జవాబిస్తాడు. మీ కన్నీటిని ఆయన తుడుస్తాడు. ఓకే, మీ దుఃఖాన్ని, మీ మార అనుభవాన్ని సైతం మధురమైన అనుభవంగా మారుస్తారు. మార అంటే చేదు అనుభవం అని అర్థం. చేదు, మీ చేదు అనుభవాలు, మీ బాధలు ఏమున్నాయో, మీ కష్టాలు ఏమున్నాయో, మీ కన్నీరు, మీ పరిస్థితి ఏందో నాకు తెలియదు, కానీ నా దేవునికి సమస్తము తెలుసు. సమస్తము తెలిస్తే మరి ఎందుకు మాకు సహాయం చేయట్లేదు, మమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే, ఫస్ట్ మీరు దేవుని దగ్గరికి వస్తే కదా ఆయన మీకు సహాయం చేస్తాడు. ఆయన ఆయన దగ్గరికి మీరు రాకుండానే, ఆయన మీరు ప్రార్థించకుండానే, ఆయన మీరు పట్టించకుండానే ఆయన మీకు అన్నీ చేస్తానంటే ఎలా చేస్తాడు? ఎలా చేస్తాడు? దయచేసి ఆలోచించండి. ఆయన మరణాన్ని సైతం విరిచేసిన దేవుడు, ఆ మరణపు ముళ్ళనే విరిచిన దేవుడు.